హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా అండ్ సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఈ పర్సన్కి మీతో మాట్లాడాలనుంది, మీ రిలేషన్ని వదులుకోవాలని లేదు, కానీ ప్రస్తుతానికి సైలెంట్గా ఉండి ఉంటారండి వీళ్ళు. అంటే మాట్లాడకుండా అలా, అంటే ఫీలింగ్స్ని ఏమి ఎక్స్ప్రెస్ చేయకుండా కూడా ఉండి ఉండొచ్చు. వీళ్ళకి మీ రిలేషన్ని వదులుకోవాలి అని అనిపించట్లేదు. మీతో మీ రిలేషన్లోనే ఉండాలి, మీతోనే అంటే మిమ్మల్ని వదులుకోవాలి అన్న ఇంటెన్షన్ అయితే వాళ్ళకి భయంగా ఉంది. అంటే మిమ్మల్ని వదులుకోవాలి అంటేనే వాళ్ళ ఆలోచనలో ఎక్కడో టెన్షన్ అవుతున్నారు, భయం వేస్తుంది. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ ఇంటెన్షన్ అది కాదు. సో వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ విషయంలో. మీకు దూరంగా ఉన్నారండి, మీకు మాట్లాడకుండా ఉండొచ్చు, మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, కానీ ఈ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, అంటే మీ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ మీకు దూరంగా ఉన్నారు సిచ్యువేషన్స్ కారణంగా. ఎందుకు ఈ పర్సన్ దూరంగా ఉంటున్నారు అంటే, ఒకటి అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మీకు మీ పర్సన్కి సో కమిట్మెంట్ ఇష్యూస్ వల్ల దూరంగా ఉన్నారు. అండ్ మ్యారేజ్ విషయంలో మీకు మీ పర్సన్కి మ్యారీడ్ వాళ్ళైతే మీ ఇద్దరికి మధ్య ఫ్యామిలీ గొడవలు కానీ, మీ ఇద్దరికి మధ్య గొడవల వల్ల కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ వల్ల కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అంతే అండి, మీ ఇద్దరి మధ్య ఉన్న కొన్ని డిఫరెన్సెస్. ఈ పర్సన్కి మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో మళ్ళీ బాగుండాలి అని కోరుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. కొంతమందికి అయితే ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు, కొంతమంది అయితే వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ మనీ హెల్పింగ్ అయితే కనిపిస్తుంది. చాలా నిదానంగా త్వరపడి తొందరగా యాక్షన్ తీసుకుందాం అని అనుకోవట్లేదు. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది. మీరు వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ విలువైన వ్యక్తి అండి వాళ్ళ లైఫ్లో. మీ విషయంలో, మీ విషయాన్ని మిమ్మల్ని వాళ్ళు సీరియస్గా తీసుకుంటున్నారు. అంటే మీ మీద నిజమైన ఎమోషన్, నిజమైన లవ్, నిజమైన ప్రేమ, ఇంటెన్షన్స్ అనేవి జెన్యున్గా ఉన్నాయి, చాలా చాలా జెన్యున్గా ఉన్నాయి. సో ఇది ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్కి మీ మీద ఇంటెన్షన్స్ అనేవి చాలా జెన్యున్, మీ మీద ప్రేమ జెన్యున్, మీ మీద ఉన్న ఇంటెన్షన్ జెన్యున్. సో వాళ్ళకి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా స్ట్రాంగ్గా ఉంది, ఎమోషనల్ కూడా జెన్యున్గా ఉన్నాయి. సో టోటల్గా ఈ పర్సన్కి మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి. అంత ఈజీగా మీ పర్సన్ మిమ్మల్ని అయితే వదిలిపెట్టరు.
కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఏం స్టెప్ తీసుకోవాలో. సో మళ్ళీ అటు చేసి ఇటు చేసి మళ్ళీ మీ రిలేషన్లో ముందుకు వెళ్ళే ఆలోచనలే వాళ్ళకి ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మీరు వాళ్ళకి క్వీన్ లెవెల్లో, కింగ్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ మీరు లేకపోతే మీ గురించి ఓవర్ థింక్ చేస్తారండి, చాలా ఓవర్ థింక్ చేస్తారు. మీరు వదిలేస్తారేమోనన్న భయం ఉంటుంది. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్లో లోన్లీనెస్ ఉంటుందేమో, నేను మళ్ళీ లోన్లీగా ఉంటానేమో, నేను మర్చిపోలేనేమో అన్న భయం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మీతో కలిసి ఉండాలి, ఇలాగే మీ రిలేషన్ అనేది లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనే ఇంటెన్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం 1% కూడా లేదు. కానీ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ కొంచెం దూరంగా ఉంటున్నారు. కానీ కమింగ్ డేస్లో కానీ, కమింగ్ వీక్స్లో కానీ, కమింగ్ మంత్స్లో కానీ ఈ పర్సన్లో చేంజెస్ వస్తాయి. అండ్ ఈ పర్సన్ ఎమోషనల్గా మళ్ళీ మీతో మాట్లాడతారు, ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవుతారు, మళ్ళీ మీతో బాగుండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది 30 ఏవో, 40 ఏవో, 50 ఏవో ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. రిలేటివ్స్, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పర్సన్ మీకు తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, 10-15 సంవత్సరాల నుంచి తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్ అండి, కొంతమందికి చాలా ఇయర్స్. సో మనీ హెల్పింగ్ కూడా కొంతమందికి అయితే మనీ హెల్పింగ్ కూడా ఉంది. సో ఈ పర్సన్ మీకు సోల్మేట్, ట్విన్ ఫ్లేమ్ కానీ అయి ఉంటారు. ఎందుకంటే మీ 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 ఇద్దరి మధ్య డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ కనెక్షన్ మీది. సో యూనివర్స్ మీ యొక్క జంటని అంటే మిమ్మల్ని మీ పర్సన్ని బ్లెస్ చేస్తున్నారు. సో యూనివర్స్ వల్ల మళ్ళీ మీరు ఏంటి అంటే ఏంజల్స్ మళ్ళీ మిమ్మల్ని కలుపుతారు. సో మీరు రియూనియన్ లేకపోయినా అంటే మీ రిలేషన్లో ఇప్పుడు కరెక్ట్గా లేకుండా ఏమైనా బ్రేక్ డౌన్స్ ఉన్నా కానీ యూనివర్స్ మళ్ళీ అవన్నీ కూడా సరిచేస్తారు. ఇక్కడ ఏంటి అంటే ఒకరు ప్రాక్టికల్, ఒకరు ఎమోషనల్ అండి. మీరు ప్రాక్టికల్గా ఉంటే అంటే ఒకరు ప్రాక్టికల్గా ఉంటారు, ఏమవుతుందిలే అన్న ప్రాక్టికల్ వేలో ఉంటారు. ఒకరు మాత్రం చాలా ఎమోషనల్గా ఉంటారనమాట. మీ రిలేషన్లో ఒకరేమో ఎమోషనల్గా సెన్సిటివ్గా ఉంటారు, ఒకళ్ళేమో కొంచెం ప్రాక్టికల్గా రూడ్గా ఉండే ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి. కానీ ఎవరైనా కానీ ఇద్దరిలో రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్లో గ్రోత్ రావాలి అన్న ఇంటెన్షన్స్ అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి. సో మీ పర్సన్ మీతో మాట్లాడలేదు, ఫీలింగ్ సరిగా ఎక్స్ప్రెస్ చేయట్లేదు, కొన్ని రీజన్స్ వల్ల మీ పర్సన్ అలాగే ఉండి ఉండొచ్చు. కానీ ఫర్దర్గా ఈ పర్సన్కి ఈ రిలేషన్లో బాగుంటుంది కంటిన్యూ చేస్తే అని ఉంది. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. ఈ పర్సన్కి ఏంటి అంటే మీ రిలేషన్లో ఇంప్రూవ్ రావాలి, ఇంకా ముందుకెళ్తే ఎలా ఉంటుంది మీ రిలేషన్లో, అంటే మీతో ఉంటే ఫ్యూచర్లో కూడా బాగుంటుంది అన్న ఇంటెన్షనే ఎక్కువ ఉంది ఈ పర్సన్కి.
సో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి. సో ఎందుకు ఈ పర్సన్ రావట్లేదు అంటే కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. అంటే మీతో ఉంటే, మీ దగ్గరికి వస్తే ఏదో కన్ఫ్యూజన్స్, ఏవో డౌట్లు ఉండి ఉండొచ్చు వీళ్ళకి. సో కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న డౌట్లు కానీ, కన్ఫ్యూజన్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, ఇలాంటివి ఏవైనా కానీ ఉండి ఉండొచ్చు. వాటి వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్ మైండ్లో ఉన్నారు. ఈ పర్సన్ ఏంటి అంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. పైగా ఈ పర్సన్ కొన్ని డేస్ బాగుంటే కొన్ని డేస్ ఏమో బాగుంటారు, కొన్ని డేస్ ఏమో మళ్ళీ బాగుండరు, కొన్ని డేస్ ఏమో బాగా మాట్లాడతారు, కొన్ని డేస్ ఏమో సడన్గా వాళ్ళ బిహేవియర్ మారుతుంది. అలా కూడా ఉన్నారండి కొంతమంది అయితే. కొంతమందికి బిహేవియర్ అలా కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు సరిగా ఉండరు. కొంచెం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, అవి క్లియర్ అవ్వాలి. ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవ్వాలి. కానీ పాజిటివ్గానే ఉన్నారు. ఏదైతే ఉందో అవి కొంచెం క్లియర్ చేసుకొని కొంచెం వాళ్ళలో చేంజెస్ వస్తే మళ్ళీ నార్మల్ అయిపోతుంది, రిలేషన్ అంతా నార్మల్ అవుతుంది. అండ్ రీయూనియన్ లేని వాళ్ళకి కూడా రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీకంటే మీ పర్సన్ కొంచెం చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమందికి పెద్ద అయ్యే ఉంటారు, కానీ కొంతమందికి చిన్న అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఈ పర్సన్ బేసిక్గా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట. అంటే మాట్లాడకుండా వాళ్ళ సైలెన్స్తో చంపేస్తూ ఉంటారు. మీరు ఎన్ని మెసేజ్లు చేసినా, ఎన్ని కాల్స్ చేసినా ఎక్కువగా సైలెంట్గా ఉంటారనమాట. బాగా సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఎక్కువగా ఇస్తారు. సరిగా మాట్లాడకపోవడమో లేకపోతే కంప్లీట్గా మాట్లాడకుండా ఉండడమో, అంత సైలెంట్ అనమాట. ఈగో ఉంటుందండి ఈ పర్సన్కి, చాలా ఈగో. అంటే ఈ పర్సన్ స్వభావం ఏంటి అంటే వాళ్ళ కంట్రోల్లో మీరు ఉండాలి తప్ప వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉండరు. వీళ్ళకి ఉన్న మైనస్ ఏంటి అంటే వీళ్ళకి మీ మీద సీరియస్ లవ్ అనేది ఉంటుంది, కానీ మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకునే స్వభావం ఉంటుంది. దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్ మీరు చెప్పింది కూడా వినరు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అనే మైండ్ సెట్లో ఉంటారనమాట. సో ఈ పర్సన్ టోటల్గా ఈ పర్సన్ చెప్పిందే మీరు వినాలి, కానీ ఈ పర్సన్ చెప్పింది మీరు ఈ పర్సన్ చెప్పిందే మీరు వినాలి, మీరు చెప్పింది ఈ పర్సన్ వినరు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా డామినేట్ చేయాలి అని అనుకుంటారు. మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో ఉండాలి, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, ఇంపార్టెంట్ అయిన వ్యక్తే మీరంటే ప్రేమ ఉన్నప్పటికీ కూడా కొంచెం డామినేటింగ్ అనమాట. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ రియల్ లైఫ్లో కూడా కొంచెం డామినేటింగ్గా ఉండే పర్సన్. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ పొలిటికల్గా ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు ఆఫీస్లో కానీ. సో సైలెంట్గా ఉంటారు కానీ ప్రేమ అయితే ఉందండి వీళ్ళకి. జెన్యున్ లవ్వే వీళ్ళు, మీ మీద మాత్రం జెన్యున్ లవ్వే. మీ విషయంలో వీళ్ళు ఓవర్ థింక్ చేస్తున్నారు అండ్ బాగా ఆలోచిస్తున్నారు. వీళ్ళు మీ విషయంలో నైట్ టైం ఎక్కువగా ఆలోచించే పాసిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మీ మెమొరీస్ బాగా గుర్తొస్తున్నాయి వీళ్ళకి. మీకు సంబంధించిన ఏమన్నా ఉంటే ఆ జ్ఞాపకాలు అనేవి బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ మీద అయితే చాలా ఎమోషనల్గా ఫీలింగ్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా మీకు చెప్పాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది. కాబట్టి ఈ పర్సన్ ఫర్దర్గా యాక్షన్ అనేది తీసుకుంటారనమాట. సో మీకు రొమాన్స్ అనేది రాబోతుందండి. ఫర్దర్గా రాబోయే డేస్లో రొమాన్స్ రాబోతుంది. అండ్ మీరు మళ్ళీ మీ రిలేషన్ గురించి మీ పర్సన్ ఏదైతే దూరం పెడుతున్నారో మళ్ళీ అదే పర్సన్ మళ్ళీ రిస్క్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అంటే వద్దనుకున్న వీళ్ళే మళ్ళీ తిరిగి వస్తారన్నమాట. మళ్ళీ మీ రిలేషన్ కావాలనుకొని మళ్ళీ వస్తారు. ఎందుకంటే వాళ్ళలో కొంచెం ధైర్యం రావాలి, కొంచెం వీళ్ళలో భయపడే తత్వం కూడా ఉండిద్ది. దానివల్ల ఏంటి అంటే సిచ్యువేషన్స్కి భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. మళ్ళీ మీరు బాగా గుర్తొచ్చి మళ్ళీ మిమ్మల్ని బాగా మిస్ అయిపోయినప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ వస్తారు, మీకు రొమాన్స్ అనేది కూడా కనిపిస్తుంది, రిలేషన్ బాగుంటుంది. సో ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. అండ్ మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు డల్గా ఉన్నారండి, కానీ ఒక హోప్ అయితే ఉంది, ఈ పర్సన్ వస్తారు మళ్ళీ మేము కలుస్తాము అన్న హోప్ ఉంది. ఈ పర్సన్ అంటే మీరు చాలా చాలా సంతోషంగా ఉంటారు. ఎస్, the emperor వచ్చింది. ఈ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారు, ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని. అంటే సైలెంట్ ట్రీట్మెంట్తో వాళ్ళ కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి మీ పర్సన్కి మీరంటే ఇష్టమని మీకు తెలుసు, మీకు తెలిసే ఐడియా అనేది ఉంటుంది. ఈ పర్సన్కి నేనంటే ఇష్టమనే నమ్మకం కూడా మీకు ఉంటుంది. కానీ మీకు ఏంటి అంటే ఈ పర్సన్కి మీకు మూడో వ్యక్తులు కానీ మూడో విషయాల వల్ల కానీ గొడవలు అవుతూ ఉంటాయి. ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ ఆల్రెడీ మీరు హర్ట్ అయ్యి ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ కూడా చేసి ఉంటారు. కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళకి. మ్యారీడ్ వాళ్ళకి కూడా ఏంటి అంటే మూడో వ్యక్తుల వల్ల, మూడో విషయాల వల్ల, ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల ఇక్కడ ఏంటి అంటే గొడవలు పడ్డట్టుగా మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. బ్లాకులు చేసుకోవడం, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. ఒకరిని ఒకరు నమ్మకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని డౌట్ పడటం కానీ మీరు మీ పర్సన్ మీద డౌట్ పడటం కానీ జరగవచ్చు. మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా మీకు ఈ రిలేషన్ కావాలి. ఈ రిలేషన్కి మీకు చాలా చాలా ఏంటి అంటే మంచి మంచి మెమొరీస్ ఉన్నాయి మీకు ఈ రిలేషన్లో. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉన్నారు ఆల్రెడీ. అంటే అది కొంతమందికి.
మీ రిలేషన్లో మీకు న్యాయం జరగాలి అంటే మీ పర్సన్ ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్తో మీరు ఫిజికల్గా కూడా ఉండి ఉండొచ్చు, ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యారు. సో మీ పర్సన్ మీకు దూరం అవ్వడం అది మీరు అన్యాయంగా భావిస్తారనమాట. ఈ పర్సన్ని ఎలాగైనా మీ లైఫ్లో కావాలి, మీకు న్యాయం జరగాలి, ఈ పర్సన్ మీ లైఫ్లోనే ఉండాలి, అదే మీ కోరిక. అంటే మీకు హానెస్ట్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి మీ పర్సన్ మీద, చాలా హానెస్ట్. అండ్ మీ పర్సన్కి కూడా హానెస్ట్ ఫీలింగ్సే ఉన్నాయి. కానీ ఈ రిలేషన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుందామా అని ఆలోచిస్తున్నారండి. కానీ ఈ రిలేషన్లో ఉండాలంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని నమ్మకం ఉండట్లేదు, బాధ అనిపిస్తుంది, చాలా హర్ట్ కూడా అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ రిలేషన్లో మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఎదుర్కొన్నారు, చాలా పెయిన్ని కూడా ఫీల్ అవుతున్నారు. ఇంత పెయిన్ తీసుకుంటూ కూడా ఇంకా ఈ రిలేషన్ని కావాలి అనుకుంటున్నారు. ఎక్కువగా మీకు గొడవలు వచ్చేది మూడో వ్యక్తులు, మూడో విషయాల వల్ల, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి. సో మీ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా వాళ్ళు అవ్వడం కానీ, వాళ్ళ గురించి మీ మధ్య గొడవలు కానీ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ బ్లాక్ చేస్తే మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలని, లేదా మీ పర్సన్ని మళ్ళీ మీరు కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నారు. అంటే మళ్ళీ ఈ పర్సన్తో మాట్లాడాలి, మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలి, కలవాలి, మీట్ అవ్వాలి, లేదా మళ్ళీ ఒకసారి కాల్ చేయాలి. సో చాలా రోజుల తర్వాత మీరు ఈ పర్సన్కి దూరంగా ఉంటే మళ్ళీ ఈ పర్సన్తో కలవాలి, మాట్లాడాలని ఇంటెన్షన్ అయితే మీకు ఉన్నాయి. మీరే బ్లాక్ చేస్తే మీరు కూడా అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారు, మేబీ చేసే ఉండొచ్చు. వాళ్ళు బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేయాలనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఈ పర్సన్ని ఒక్కోసారి మీరు చీటర్ లాగా కూడా చూస్తారు. అంటే వాళ్ళు ఏంటి అంటే మీ కొన్ని కొన్నిసార్లు మీకు అలా అనిపిస్తారు, వీళ్ళు నన్ను చీట్ చేస్తున్నారేమో, వీళ్ళు నా దగ్గర ఏదైనా దాచి పెడుతున్నారేమో అనే డౌట్ ఉంటూ ఉంటుంది మీ పర్సన్ మీద మీకు ఒక్కోసారి. ఎందుకంటే ఈ పర్సన్ ఒక్కోసారి ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ పర్సన్కి ఇగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. సో వీటి వల్ల అప్పుడప్పుడు మీకు మిస్అండర్స్టాండింగ్ అనేవి వస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఈ రిలేషన్ మీకు కంటిన్యూ అవ్వాలి, కంటిన్యూ అవ్వాలనే మీ డ్రీమ్, మీ కోరిక అయితే అదే అండి. అండ్ చాలా పెయిన్ ఉంది, అయినా కానీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే కోరుకుంటున్నారు. సో మీ ఎనర్జీస్ అయితే ఇది. అండ్ మీ పర్సన్ కూడా హానెస్ట్ ఫీలింగ్సే ఉన్నాయి. సో ఓవరాల్గా రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో ఫ్యూచర్ అండ్ రీయూనియన్. సో ఇద్దరి మధ్య రొమాన్స్ అనేది ఉంటుంది. మీరు ఒకరినొకరు వదులుకోలేరండి. ఎంత బాధపడుతున్నా, ఎంత ఈ పర్సన్ వల్ల ఎంత పెయిన్ ఫీల్ అవుతున్నా రిలేషన్ని మాత్రం వదులుకోలేరు. రిలేషన్ని మాత్రం మోస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు అండ్ మీ పర్సన్ కూడా మీకు ఎడిక్ట్ అయిపోయారు చెప్పాలంటే. సో ఒకరిని ఒకరు వదులుకోలేని బంధం మీది.
సో డెఫినెట్లీ మళ్ళీ మీరు ఒకటయ్యే ఛాన్సెస్లోనే, దూరంగా ఉంటే ఒకటవుతారు. అండ్ ఇప్పుడు సరిగ్గా మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ మీద మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ మళ్ళీ మీ రిలేషన్ ఏంటంటే మళ్ళీ నార్మల్ అవుతుంది. మళ్ళీ మీరేం విడిపోరు. అండ్ మీ రిలేషన్ కంటిన్యూషనే ఉంది, మీ రిలేషన్లో హ్యాపీనెస్ కూడా ఉంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే మీరైతే విడిపోయే బంధం లాగా అయితే అనిపించట్లేదు, సోల్మేట్ కనెక్షన్ అనమాట. మీరు కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, రీయూనియన్ లేకపోతే రీయూనియన్ అవుతుంది. అండ్ రొమాన్స్ కూడా ఉందండి, ఆల్రెడీ ఇందాకే వచ్చింది, రొమాన్స్ కూడా ఉంది. ఓకే, క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 444, 222, 555 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. ఇప్పుడైతే 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. మీకు డ్రీమ్స్లో మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు అండ్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.